హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు లేనిది ఈరోజు ఫుడ్ వీడియో పెడుతున్నాను అనుకుంటున్నారా? మీకు నాన్ వెజ్ ఊరగాయల గురించి చెప్తామని అయితే ఈ వీడియో అయితే చేసినాను. చూడండి, చికెన్ ఊరగాయ అండి. SK non veg pickles అండి. మా వదిన తయారు చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటున్నది. ఇప్పుడు చూడండి, నేను చికెన్ అయితే వేసుకున్నాను. చాలా బాగుందండి. అంత స్పైసీ లేదు, అంత మసాలా కూడా లేదు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పంపించవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. లంచ్ టైంలో ఇలా టైం లేనప్పుడు ఇలా ఊరగాయలు మనము నాన్ వెజ్ ఇలా చేసి అయితే పంపించచ్చు. ఏదైనా సరే కూడా రీజనబుల్గానే ఉంటుంది రేటు కూడా. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది వచ్చి ప్రాన్స్, ఇది ట్రై చేస్తాను ఇప్పుడు. ప్రాన్స్ అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చెప్తాను. ఎవరైనా పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. అంత స్పైసీస్ అనేది మాదిరిగా ఏం లేదు, చాలా టేస్టీగా ఉంది. ముఖ్యంగా మన ఆడవాళ్ళకైతే చాలామంది పిల్లలు నాన్ వెజ్ కూడా తిన్నంటారు, రొయ్యలు అలాంటివి తిన్నంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టేస్తే తినేస్తారండి. చాలా బాగుందండి. రొయ్యలు చేస్తే ఆ స్మెల్ వస్తుంది అంటారు కదా, అలాంటిది ఏం లేదు, చాలా బాగుంది. చేపల్లో కూడా ఏ చేపలైనా సరే, చిన్న చేపలు, పెద్ద చేపలు, ఇంకా కొరమేను అలాంటివి కూడా చేస్తారండి. కోవచ్చు. ఇదిగోండి, నేనైతే చిన్న చేపలు చేపించుకున్నాను, పెద్దవి కాకుండా. ఎక్కడైనా జర్నీకి పోవాలన్నప్పుడు కూడా చక్కగా అంత అన్నం వండుకునేసి 2 డబ్బాల్లో తలా ఒక రకం ఊరగాయలు ఎత్తుకొని హాయిగా తిరిగి వచ్చండి ఎక్కడికి పోయినా. బయట ఫుడ్ కన్నా ఇదే మంచిది. ఏమంటారు? కరెక్టే కదా. చేపలు చూడండి, చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలు కూడా చేస్తారండి. చాలా బాగుంది. చేపలు అయితే ఎంత కమ్మగా ఉండవు. అద్భుతంగా ఉందండి. ఆలస్యం చేయకండి, వెంటనే ఆర్డర్ పెట్టుకునేయండి. నాకు నచ్చిందంటే అది కరెక్ట్గా ఉన్నట్టే లెక్క. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నాకు సామాన్యంగా ఏవి నచ్చవండి, ఎందుకంటే నాకు నేను చేసినట్టే నచ్చుతాయి, ఎదుటి వాళ్ళు చేసినట్టే నచ్చవు. నాకు అదో కాన్ఫిడెన్స్. అయితే చాలా బాగుంది అంటున్నానంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి.